ఎవ్రీబడి, ప్రజా జాగృతి ప్రేక్షకులందరికీ శుభోదయం. మా ప్రజా జాగృతి పత్రికను ఆహ్వా ఆదరంగా సాదరంగా ఆహ్వానిస్తున్న చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మీరు మీతో పాటు మీ తోటి మిత్రులందరూ కూడా దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఈనాడు పేపర్ చూసినట్టయితే దానిలో ప్రముఖంగా వార్త, చిత్తం కొద్దీ చినుకులు, వర్షాలు, వడగళ్ళు, వానలకు కళ్ళెం, ప్రయోగం దిశగా భారత్ అడుగులు, ఆశలు రేపుతున్న మిషన్ మౌసమ్. కుళాయి తిప్పి నల్ల ఎట్లయితే మనం ఓపెన్ చేసి నీళ్ళు పట్టుకుంటామో అదేవిధంగా ఇప్పుడు నియంత్రణ కోసం వానలను కూడా నియంత్రణ చేసే విధంగా ప్రయోగాలు జరుగుతున్నాయి. అది జరిగితే కొంచెం ఒక రకంగా మంచి జరుగుతుంది అనుకుందాం. ఎందుకంటే ఈ ఊహ ఎంత బాగుందంటే దాన్ని నిజం చేసే దిశగా కొన్ని దేశాలు చేపట్టిన ప్రయోగాలను ఇప్పుడు భారత్ కూడా మొదలుపెట్టింది. ప్రస్తుతం వాతావరణం అంచనాను మాత్రమే శాస్త్రవేత్తలు చెప్పగలుగుతున్నారు. తదుపరి అంకం అయిన వాతావరణ నిర్వహణ దిశగా అడుగులు వేయడానికి తాజా ప్రాజెక్టు వీలు కల్పిస్తుంది. ఇందులో భాగంగా మెరుపులను నియంత్రించాలనుకుంటున్నారు. ఓకే, మంచి ఆలోచనని ఇది. అదేవిధంగా మహాపచారం ఏమిటి పరిహారం, ఆగమ సలహా మండలి తిరుపతి తిరుపతి దేవస్థానం విస్తృత చర్చలు, ఆగమ శాస్త్రాలను పరిశీలిస్తున్న పండితులు, నేడు నిర్ణయం ప్రకటన. వెంకటేశ్వర స్వామి నాతో నిజాలు చెప్పించారు. తప్పు చేసిన వారు చరిత్రహీనులుగా మిగిలిపోయేలా శిక్షిస్తాం. తప్పులు పాపాలు చేసి సిగ్గు లేకుండా బుకాయిస్తారా? జగన్పై నిప్పులు చెరిగిన చంద్రబాబు. వాస్తవమే, ఎందుకంటే ఇది ఎందరో హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా జరిగింది అంటున్నారు. జరిగింది ఎంతైతే అందరూ అంటున్నారో జరిగింది అని దీని మీద క్షుణ్ణంగా విచారణ చేసి ఇక ముందు ఇటువంటిది ఇక్కడ, ఇది తిరుపతినే కాదు ఎక్కడ కూడా ప్రపంచంలో హిందూ దేవాలయాల్లో ఇటువంటిది ఎక్కడ కూడా జరగకుండా కఠినంగా చర్యలు తీసుకొని హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా హిందువుల భావ భక్తిని పెంచే విధంగా పరిసర అక్కడ ఉన్న పరిసరాలు కావచ్చు, ఈ ప్రసాదాలు కావచ్చు, ముఖ్యంగా ఎక్కడైతే దేవాలయాల్లో అన్య మతస్థులకు ఎవరికైతే ఉద్యోగాలు ఉన్నాయో ఫస్ట్ అక్కడి నుంచి వాళ్ళని జరిపేసి హిందువులను మాత్రమే అక్కడ ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి మనం మేము కోరుతున్నాం. అదేవిధంగా జమిలీ ఎన్నికలను నిలువరించాలి, ఈ ముసుగులో దేశాన్ని కబలించాలని భాజపా చూస్తోంది. సీతారాం ఏచూరి విధానాలతో ఆ ప్రయత్నాన్ని తిప్పికొట్టాలి. సంస్మరణ సభలో సీఎం రేవంత్ రెడ్డి, కార్యక్రమంలో పాల్గొన్న కేటీఆర్ సహా పలువురు భారాస నేతలు. ఓకే, ఇప్పుడు బీజేపీ ఏదైతుందో జమిలీ ఎన్నికలను చేద్దామని చెప్పేసి లాస్ట్ ఎలక్షన్లే అనుకున్నారు. ఇప్పుడు వచ్చే ఎలక్షన్ల దాన్ని ప్రయోగాత్మకంగా చేపడదామని చెప్పి ఆలోచన వాళ్ళకున్నది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మాత్రం దాన్ని నివ నిర్వర్తించ నిర్వహించొద్దు, నివారించాలా అని చెప్పేసి ఎప్పుడైతే ఇప్పుడు ఎట్లా జరుగుతుంది ఎలక్షన్ అదే ఎలక్షన్ జరగాల, ఈ జమిలీ ఎన్నికలు మాత్రం వద్దు అని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వం కోరుతుంది. చూద్దాం ముందు ఏం జరుగుతుందా అన్నది. అట్లే తెలంగాణ ప్రాధాన్యాలు బేష్, ప్రపంచ బ్యాంకు ప్రతినిధి బృందం ప్రశంస, రాష్ట్రానికి సహకరించేందుకు ఆసక్తిగా ఉన్నామని ప్రకటన. సీఎం రేవంత్ రెడ్డితో భేటీగా అన్నారు. చాలా సంతోషం. ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు ఉన్న ప్రశంసించారంటే మనకు ఏదైనా ఫండ్స్ ఏదైతుందో అది విరివిగా వస్తాయి. కాబట్టి మన రాష్ట్రం డెవలప్మెంట్ కావడానికి ఆస్కారం ఎక్కువ ఉంది. అదేవిధంగా ఢిల్లీ సీఎం పీఠంపై ఆతిషి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారము, ఐదుగురు మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇంకా మంత్రివర్గ విస్తరణ అనేది తర్వాత ఎప్పుడు చేస్తారో చూద్దాం. అదేవిధంగా కొత్తగా ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి గారు ఇక ముందు పరిపాలన ఏ విధంగా జరుగుతుంది అన్నది కూడా చూద్దాం. ఏది ఏమైనా ప్రభుత్వంలో వాళ్ళ ప్రభుత్వమే ఉన్నది, కాకపోతే ముఖ్యమంత్రి మారిండ్రు. కాబట్టి ప్రజలకు ఇంతవరకు న్యాయం జరుగుతుంది. ఇక పాత గతానికి ఇప్పటికి అంటే మార్క్ ఏమైనా ఉంటుందా, ఆతిషి మార్క్ ఏమైనా కనబడుతుందా అన్నది వేచి చూడాల్సిందే. అదేవిధంగా అగ్రరాజ్యానికి మోడీ, అమెరికా అధ్యక్షుడు బైడెన్తో భేటీ, క్వాడ్ శిఖరాగ్ర సదస్సుకు హాజరు, పద్నాలుగు వేల మంది ప్రవాసులు పాల్గొనేలా వేడుక. అదే ఇంకో వార్త చూసినట్టయితే ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల అమృత్ టెండర్లో భారీగా అక్రమాలని చెప్పేసి కేటీ కేటీఆర్ అభియోగం మోపడం జరిగింది. దానికి ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనిమిది కోట్ల అసలు ఆ అంకె ఎక్కడిది, ఆధారాలతో నిరూపిస్తే మంత్రి పదవిని వదులుకుంటా, లేదంటే ఎమ్మెల్యేగా మీరు రాజీనామా చేస్తారా, కేటీఆర్కు పొంగులేటి సవాల్. ఇప్పుడు ఈ సవాల్ స్వీకరించి మరి ఏం జరుగుతుంది అన్నది వేచి చూద్దాం. ఏదైనా కానీ నిజం నిగ్గు తేలితే చాలా సంతోషం. ఎందుకంటే ప్రజాధనం దుర్వినియోగం కాకుండా కాపాడడంలో ఇద్దరు కాబట్టి మరి సవాలు స్వీకరించేసి మరి ముందుకు వస్తారా, లేకుంటే ఇది ఇంతవరకే అనేసి పేపర్కే పరిమితం అయిపోయి ఇది ముందుకెళ్ళకుండా ఆగుతుందా అన్నది మనం వేచి చూద్దాం. అదేవిధంగా స్కిల్ యూనివర్సిటీ వీసీగా సుబ్బారావు, కార్యనిర్వాహక మండలి ఇతర నియామకాలపై ప్రభుత్వ నిర్ణయం. ఓకే, యూనివర్సిటీకి కొత్తగా వీసీ వచ్చారు, సంతోషం. అదేవిధంగా మిగతా యూనివర్సిటీలలో కూడా ఏదైతే పోస్టులు ఖాళీ ఉన్నాయో వాటిని కూడా భర్తీ చేసినట్టయితే విద్యార్థులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది, చాలా సంతోషం. అదేవిధంగా పడవలో వెళదాం, పెద్ద పులులు చూచొద్దాం, కృష్ణాలో బోటింగ్, దేవుల్లో బస, దట్టమైన అడవిలో నలభై కిలోమీటర్ల జంగిల్ సఫారీ, అమరగిరి నుంచి సరికొత్త పర్యాటకం సాకారం చేసేందుకు అటవీ శాఖ ప్రయ ప్రతిపాదనలు. సంతోషం. ఎందుకంటే ఈ బిజీ లైఫ్లో ఒకసారి అడవి ప్రాంతానికి వెళ్ళినట్టుగా అక్కడ ఒక జంగల్ సృష్టిస్తారు, బాగానే ఉంది. దాన్ని బోటింగ్లో వెళ్ళడము, దీవుల్లో బస చేయడము, అది కూడా నలభై కిలోమీటర్లు దట్టమైన అడవిలో ఉండడం అన్నది కూడా, అంటే ఇప్పుడున్న బిజీ లైఫ్లో ప్రశాంతత కోరుకునే వారు ఎవరైతే ఉన్నారో ఒకసారి అలా వెళ్ళేసి టూర్కి పోయేద్దాం అనుకుంటుంటే ప్రశాంత జీవితం అనేది ఇక్కడ పొల్యూషన్కు కానీ మిగతా అన్నిటికీ దూరంగా ఒక నాలుగు రోజులు ఎన్ని రోజులు ఉంటే ప్యాకేజీలో వెళ్ళాలని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడ వెళ్ళి కొంచెం ప్రశాంతమైన జీవితం గడిపి అక్కడి నుంచి మళ్ళీ రావచ్చు. అది చాలా సంతోషం. దీన్ని ఎందుకంటే అక్కడ అడవిని పెంచడము, పర్యావరణం బాగుంటుంది కాబట్టి ఈ ఈ రకంగా ఏదైతే నిర్ణయం తీసుకున్నారో అది కొంచెం చాలా సంతోషదాయకమైన నిర్ణయమే. అదేవిధంగా మనం సాక్షి పేపర్ చూసినట్టయితే సాక్షిలో దరదడ బతుకమ్మ దసరా పండుగల ముందు కొండెక్కుతున్న నిత్యావసరాలు, పోటాపోటీగా పెరుగుతున్న బియ్యము, నూనెలు, కూరగాయల ధరలు, ఇది కొంచెం కష్టమే, ఎందుకంటే వచ్చేది పండుగ సీజన్, పండుగలో దసరా కానీ ఖర్చులే ఉంటాయి. ఆ ఖర్చులలో ఇది కూడా ఈ దాన్ని పెరగడం అయితే ఇంకా కొంచెం చాలా బాధాకరమైన విషయం. దీనిపైన ప్రభుత్వం కొంచెం దృష్టి సారించి ఈ పేద మధ్యతరగతి ప్రజలకు ఇబ్బంది కాకుండా కొంచెం దీన్ని కట్టుదిట్టం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా దురుద్దేశంతో మహాపచారం, వాడని నెయ్యి తయారు కాని లడ్డూతో ఏపీ సీఎం చంద్రబాబు దుర్మార్గం రాజకీయం, జరగనిది జరిగినట్లు దుష్ప్రచారం చేస్తూ దేవదేవుని అప్రతిష్టపాలు చేసే కుతంత్రం, వారే మహాపచారం తలపెట్టి రాజకీయ లబ్ధి కోసం నిందలు, నిర్దేశించిన ప్రమాణాలు లేకుంటే నెయ్యి ట్రాక్టర్ను గోడౌన్లోకి అనుమతించరు, ప్రతి నెయ్యి ట్యాంకర్ లారీలో సరుకులు ముగ్గురు టెక్నీషియన్లతో వేర్వేరుగా పరీక్షలు, మూడు పరీక్షల్లోనూ నాణ్యంగా ఉంటేనే నెయ్యి ట్యాంకరు సరుకులు లారీ గోడౌన్లోకి రాణిస్తారు. ఆవు నెయ్యి నాణ్యత ఖచ్చితంగా లెక్కించేందుకు సిఎఫ్టిఆర్ఐ నుంచి అధునాతన పరికరాలు, నాణ్యత లేదని ల్యాబ్లో తేలడంతో నాలుగు ట్యాంకర్ల నెయ్యిని తిరిగి గోడౌన్కు నుంచి వెనక్కి పంపిన టీటీడీ. అసలు తిరుపతి చేరని నెయ్యిపై చంద్రబాబు క్షుద్ర రాజకీయం. ఆ నాలుగు ట్యాంకర్ల నెయ్యి అసలు వాడనే లేదు, ఏఆర్ డైరీకి తిప్పి పంపించాం. ప్రభుత్వం ఆంగ్ల వెబ్సైట్ the ప్రింట్తో టీటీడీ ఈఓ శ్యామలరావు. ఇది ఇది సాక్షిలో వచ్చింది. వాడలేదని వాళ్ళు, వాడిండ్రని వీళ్ళు, మరి ఇంతకు జరిగింది ఏంది? ఇది రోజుకో మలుపు తిరుగుతుంది. ఒకరోజు వాడిన అంటున్నారు, ఒకరోజు వాడలేదు అంటున్నారు. దీనిపైన సిబిఐ తోటి విచారణ జరిపించి వాస్తవాలను నిగ్గు తేల్చి ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా కాపాడాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. కాబట్టి చేయలేదని ఒకరు, చేసినది ఒకరు, చేసినప్పుడు చేసినామని ఒకరు, అంటే రకరకాల విభిన్న అభిప్రాయాలు తెలుపుతున్నారు. అక్కడ గతంలో ఉన్న అధికారులు ఏమంటున్నారు, జరిగింది అని కొందరు అంటున్నారు, జరగలేదని కొందరు అంటున్నారు. కాబట్టి దీన్ని క్షుణ్ణంగా లోతుగా పరీక్ష జరగాలంటే, నిజ నిర్ధారణ జరగాలంటే ఖచ్చితంగా సిబిఐ కానీ ఉన్నతాధికారులు చర్యలు చూసి చర్యలు తీసుకొని ఇక ముందు జరగకుండా జరిగిన దానికి ఏం చేస్తే శిక్ష వేస్తే బాగుంటుంది అన్నది కూడా ఆ అధికారులు ఎవరుంటారు అప్పుడు అన్నది కూడా చూసుకొని వాళ్ళని కొంచెం కఠినంగా శిక్షించి హిందువుల మనోభావాలు కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఇప్పుడు ఈవో గారు ఏమంటున్నారు, గతంలో ఏమన్నారు, జరిగింది అన్నాడు, పేపర్ ఏదో దానికి ఏంది ల్యాబ్ సర్టిఫికేట్ చూపిస్తున్నాడు, ఇప్పుడు జరగలేదు మేము తిప్పి పంపించినాం అంటే రోజుకో మాట మాట తరు మాట్లాడుతున్నారు. అంటే ఇది రాజకీయాల కంటే ఇంకా దారుణంగా ఉంది. రాజకీయ నాయకులంటే మాట్లాడుతున్నారు అనుకుంటే వాళ్ళకంటే ఎక్కువ ఇట్లా అధికారంలో ఉండే ఈవో పూర్తి బాధ్యత స్వీకరించాల్సిన ఈవోనే మాట మారిస్తే ఇది ఎంతవరకు సమంజసం? కాబట్టి మరి ఈవో చేతి ఎంతవరకు ఉన్నది, గతంలో పనిచేసిన వాళ్ళది కూడా ఎంతవరకు చైర్మన్ గారు ఎంత చేతి ఉన్నది అన్నది కూడా చైర్మన్ గారిది, ఇప్పుడున్న ఈవో గారిది ఈ చేతులు ఎంతవరకు ఉన్నాయి అనేది క్షుణ్ణంగా పరిశీలించాలంటే, నిజ నిర్ధారణ జరగాలంటే, ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా జరిగిందా జరగలేదని పూర్తి వాస్తవం బయటకు రావాలంటే ఖచ్చితంగా సిబిఐతో ఎంక్వైరీ చేయించేసి ఈ దీనిపైన కఠినంగా చర్య తీసుకోవాలని చెప్పేసి మనం కోరుతున్నాం. అదేవిధంగా మూడు గంటలు తొమ్మిది సెంటీమీటర్లు. ఏది హైదరాబాద్లో శనివారం రాత్రి కుండపోతగా వాన వంచి మూడు గంటల వ్యవధిలో తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. వచ్చే రెండు రోజులు హైదరాబాద్లో పాటు జిల్లాల్లోనూ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది వాతావరణ శాఖ తెలిపింది. మొత్తం జలమయమైంది అమీర్పేట మిగతా ప్రాంతాలన్నీ. అంటే చిన్నపాటి వర్షానికే తొమ్మిది సెంటీమీటర్ల వర్షానికే మొత్తం జలమయమైంది. కాబట్టి అక్కడ ఉన్న సైడ్ డ్రైనేజీలు కానివ్వండి, మాన్యువల్స్ అని మాన్యువల్స్ మీద జాగ్రత్త తీసుకుంటూ సైడ్ మాన్యువల్ ఏదైతే డ్రైనేజీలు ఉన్నాయో వాటిని కూడా కొంచెం శుద్ధి చేయాల్సింది, అంటే క్లీన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాంతోపాటుగా ఏదైతే డ్రైనేజీ మీద అక్రమంగా నిర్మించిందో వాటిని కూడా కొంచెం తొలగించేసి నీళ్లు పోయే విధంగా చర్యలు తీసుకుంటే ఈ నీరు నిల్వకుండా ఉంటుంది. కాబట్టి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది. కాబట్టి దీనికి జిహెచ్ఎంసీ వారు కొంచెం చొరవ తీసుకొని ఇది నీట్గా క్లియర్ చేస్తే ఈ నీరు అనేది నిలవకుండా ఉంటుంది. కాబట్టి ఆ తరఫున అంటే ఆ పక్క ఆలోచిస్తే బాగుంటుందని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా ఏదైతే అమృత్లో కోట్ల కుంభకు అవినీతి జరిగిందో అని చెప్పేసి కేటీఆర్ అంటున్నారు. టైం చెప్పు వస్తా, టెండర్ల గురించి నువ్వు చెప్పేది నిజమైతే అక్కడే రాజీనామా చేస్తా మంత్రి పొంగులేటి, లేదంటే నువ్వు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చెయ్యి, కేటీఆర్కు రెవెన్యూ మంత్రి సవాల్. అమృత్ టెండర్ల బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనివే. అంటే ఇప్పుడు ఒకరి మీద ఒకరు జరిగిందని ఒకరు, జరగలేదని ఒకరు, అసలు జరిగింది మీ ప్రభుత్వంలో జరిగిందని వాళ్ళు, లేదు మా మీ ప్రభుత్వం జరిగిందని వీళ్ళు, వీళ్ళిద్దరు అసలు జరిగింది ఏంది అని తెలవాలంటే దీని గురించి కూడా కొంచెం ప్రజలు ఆలోచించాలి, అసలు ఎంతవరకు నిజము అన్నది. దీన్ని కూడా నిగ్గు తేల్చాలంటే ఖచ్చితంగా మరి చూద్దాం, ఈ సవాళ్ళు స్వీకరించి మరి కేటీఆర్ గారు వస్తారా, దాంతోపాటు మరి మంత్రి గారు ఏం చేస్తారు అన్నది ఇక ముందు ఏం జరుగుతుంది అన్నది ఆలోచించేద్దాం మనం. అయితే మనం కోరుకోవాల్సింది ఏంటంటే ఇది పబ్లిక్లీ డిబేట్ పెడితే బాగుంటుంది. ఎందుకంటే పేపర్లో వీరిపైన వారు వారిపైన వీరు దూషించుకోవడం చెప్పడం అంటే అభియోగాలు మోపడం వల్ల దీనివల్ల ఫలితం ఏం లేదు, చదువుకొని మనం చూస్తున్నాం తప్ప. ఇది కాకుండా ప్రజా సదస్సులోనే ఇద్దరు కూడా డిబేట్ పెట్టినట్టయితే తప్పెవరిది నిజం ఎంతవరకు అని తెలవాల్సి తెలుస్తుంది. కాబట్టి అప్పుడు అర్థమవుతుంది ఎవరు ఏంది అని తెలవాలంటే ప్రజలకు తెలవాలి కదా, జరిగింది వాస్తవమా లేదా అన్నది చెప్తే ఎవరి దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయో అవి తీసుకొచ్చేసి పబ్లిక్లో ఈ దాన్ని పబ్లిక్ ఓపెన్ డిబేట్ పెట్టినట్టయితే చాలా నిజాలు నిగ్గు తెలుస్తాయి. కాబట్టి అప్పుడు ఎవరు తప్పు ఎవరు ఒప్పు అని తెలుస్తుంది. కాబట్టి ఎవరైనా ఈ నాయకులు ఉన్నారో ఈ నాయకులు మీరు పేపర్లో ప్రకటన అంటే దూషించే అంటే వాళ్ళ మీద వీళ్ళ మీద అభియోగాలు మోపడం కంటే ముందు మీరు ఓపెన్ డిబేట్ పెట్టండి, ప్రజలందరూ కూడా అప్పుడు తప్పు ఎవరు జరిగింది అని తెలుస్తుంది. అప్పుడు మాకు అర్థమవుతుంది అసలు ఏం జరిగింది ఏం కదా, అసలు ఎవరు తప్పు ఎవరు ఒప్పు అని చెప్పి అర్థమవుతుంది. కాబట్టి వీలైతే వీలైతే కాదు వీళ్ళు చేసుకొని ఓపెన్గా ప్రజల డిబేట్ పెట్టాలని కోరుతున్నా. అదేవిధంగా ఇంకో వార్త చూసినట్టయితే ఇంజనీరింగ్పై అదే క్రేజ్, ఏటా పెరుగుతున్న ప్రవేశాలు, ఏడాదికి లక్ష పైనే చేరికలు, మోజు పెంచిన కంప్యూటర్ సైన్స్. ఒకవైపు ఇంజనీరింగ్ కాలేజీలు సంఖ్య తగ్గుతున్న సీట్లు మాత్రం ఏటా పెరుగుతున్నాయి. ఇంజనీరింగ్లో చేరే విద్యార్థుల సంఖ్య పెరుగుతూనే ఉంది. రాష్ట్రంలో ఇరవై ఇరవై ఒకటిలో నూట ఎనభై ఎనభై రెండు ఎనభై ఆరు ఇంజనీరింగ్ కాలేజీలు ఉంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి అవి నూట డెబ్బై నాలుగు తగ్గాయి. ఇరవై ఇరవై ఒకటిలో ఎనభై తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఇంజనీరింగ్ సీట్లు ఉంటే ఈ ఏడాది ఒక లక్ష పన్నెండు వేల అరవై తొమ్మిదికి పెరిగింది. సీట్లు పెరిగినాయి, కాలేజీలు తగ్గినాయి, అయినా విద్యార్థులు బాగానే పెరుగుతున్నారు. అంటే ఇంజనీరింగ్ పైన మక్కువ పెరిగింది. అదేవిధంగా ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ కూడా ఫ్యూచర్ ఉంది కాబట్టి అది, దాంతోపాటు ఏఐ కూడా చాలా, అంటే ఫ్యూచర్ అంతా ఏఐ అని చెప్పేసి విద్యార్థులంతా ఏఐ తరఫున కూడా మొగ్గు చూపుతున్నారు. సంతోషం. అంటే ఇంజనీరింగ్ కాలేజ్ తగ్గినా సీట్లు పెంచారు కాబట్టి సంతోషమే. విద్యార్థులందరూ కూడా కష్టపడి చదవండి, సీటు తెచ్చుకోగానే కాదు చదవండి, ఫ్యూచర్ గురించి ఆలోచించండి, పక్కదారులు చూడకుండా మీది ఏదైతే గోల్ ఉందో ఆ గోల్ రీచ్ చేసుకొని మీ తల్లిదండ్రుల కలను, మీ కలను కూడా సాకారం చేసుకొని మీ తల్లిదండ్రుల పేరు నిలుపుతారని చెప్పి నిలపాలని చెప్పేసి కోరుతున్నా. అదేవిధంగా మరో పత్రిక ప్రజాజాగృతి తీసుకున్న చూసినట్లయితే హైడ్రాకు హై పవర్స్ కేబినెట్ కీలక నిర్ణయం. చెరువుల్లో బఫర్ జోన్స్ వెలిసిన కట్టడాలను కూల్చివేస్తూ హైడ్రా దూసుకుపోతుంది. ఎన్ని రకాల ఆరోపణలు విమర్శలు వచ్చినా తగ్గేది లేదంటోంది. ఇక ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న తెలంగాణ ప్రభుత్వం సైతం హైడ్రా విషయంలో వెనక్కి తగ్గడం లేదు. అక్రమార్కులు హడలెత్తిస్తున్న హైడ్రా ఇకపై హైపర్ హై పవర్తో మరింత దూసుకుపోనుంది. వాస్తవమే, ఎందుకంటే హైడ్రా అన్నది ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది ఒక సంచలన విషయమే. ఎక్కడైతే చెరువులు మిగతా కబ్జాలు చేసారో అటువంటి దాన్ని ఈ మంచి గట్టి నిర్ణయం, ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి కూడా తీసుకోలేని నిర్ణయం గట్టిగా నిర్ణయం తీసుకున్నాడు. ఈ నిర్ణయాన్ని కూడా దానికి ఫుల్ పవర్స్ ఇవ్వడము, కోర్టు కూడా సమర్థించడము, గట్టి అధికారిని నియమించడం కూడా చాలా సంతోషం. ఇదే స్ఫూర్తిని అన్ని జిల్లాలలో కూడా విస్తరించినట్లయితే ప్రతి జిల్లాలో కూడా చెరువులు కబ్జా అయినాయి. ఒక హైదరాబాద్ ఒకటే కాకుండా మిగతా జిల్లాలో ఉన్న జిల్లాలన్నింటినీ కూడా చేసినట్టయితే డెవలప్మెంట్ ఏదైతుందో చాలా సంతోషం. కాబట్టి ముఖ్యమంత్రి ఈ రకంగా కూడా ఒకసారి ఆలోచిస్తే బాగుంటుందని చెప్పేసి అన్ని జిల్లాలకు కూడా మంచి గట్టి అధికారిని, నిజాయితీ గల అధికారిని నియమించి ఎక్కడ చెరువులు కానీ కుంటలు కానీ కబ్జా అయినాయో వాటిని కూడా కొంచెం లోపల తీసి క్షుణ్ణంగా తీసేసి అక్రమార్కుల గుండెల్లో పరిగెత్తి ఏదైతే రైళ్లు పరిగెత్తున్నాయో అదేవిధంగా ఇక్కడ ప్రతి జిల్లాలో కూడా చేసినట్టయితే ఇంకా డెవలప్మెంట్ దిశగా చాలా ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ రకంగా ఇంటే ఈ పై ఆలోచిస్తే బాగుంటుందని చెప్పేసి తెలుపుతున్నాము. అదేవిధంగా రాష్ట్రపతి హైదరాబాద్ ముంబై పర్యటన, ఇది శీతాకాల ప్రతి సంవత్సరం వచ్చినట్టే ఇప్పుడు కూడా రాష్ట్రపతి గారు మన పర్యటన హైదరాబాద్కు వస్తున్నారు. అక్కడ జాగ్రత్తలు తీసుకోవాల్సింది, అక్కడ తీసుకోవాల్సిన చర్యల గురించి కానీ అక్కడ సిఎస్ గారు అధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకో వార్త చూసినట్టయితే హిందువుల మనోభావాలు దెబ్బతీశారు.
తిరుమల వెంకటేశ్వర స్వామి వారి లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగిందన్న సమాచారం తీవ్ర దిగ్భ్రాంతి కలిగించిందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఏటా కోట్లాది మంది దర్శించుకునే తిరుమల వెంకన్న లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేయడం అనేది ప్రజల విశ్వాసానికి తూట్లు పొడవని చెప్పేసి అన్నారు. వాస్తవమే, ఎంతో నమ్మకంతో కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి లడ్డు ప్రసాదం, లడ్డూలో కూడా దేవుణ్ణి చూసేంత భక్తి మన దగ్గర ఉంది. ఆ లడ్డును కూడా అపవిత్రం జరిగింది అని చెప్పంటున్నారు. మరి అది ఎంతవరకు అన్నది కూడా ఒకసారి ఇక ముందు ఇటువంటి జరగకుండా చర్యలు తీసుకోవాలా, జరిగిన దానికి ఎవరైతే బాధ్యులు ఉండో వాళ్ళందరూ కఠిన చర్యలు తీసుకోవాలని చేస్తున్నాను. కాబట్టి దీని గురించి అక్కడ ఉన్న ప్రభుత్వం కొంచెం దృష్టి సారించి ఇక ముందు అంటే దీని మీద ఇంకా చర్చ అవసరం లేదు. చర్చ కంటే ముందు ఖచ్చితంగా ఎవరైతే అధికారులు ఉందో వాళ్ళపై చర్య తీసుకున్నట్టే ఈ సమస్య ఎంత సద్దుమణుగుతుంది. ఇక ముందు ఈ సమస్య ఉత్పన్నం కాకుండా గట్టి చర్యలు తీసుకొని పర్యవేక్షణ లోపం కూడా ఉంది కాబట్టి పర్యవేక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా బెంగళూరులో ఢిల్లీ తరహా దారుణం, యువతిని చంపి ముప్పై రెండు ముక్కలు ఫ్రిడ్జ్లో శరీర భాగాలు. ఇది చాలాసార్లు చూస్తున్నాం, ప్రతిసారి పేపర్లో ఇది అంటే పరిపాటు జరుగుతుంది, రిపీట్ అవుతుంది. ఈ రిపీట్ కాకుండా తల్లిదండ్రులు కానివ్వండి, యువత కూడా ఎవరినో నమ్మడం అన్నది నమ్మేసి తల్లిదండ్రులు పెంచిన తల్లిదండ్రులు కన్న తల్లిదండ్రుల మాట వినకుండా ఎవరినో ఇది చేసేసుకుంటే ఎటువంటి అంటే వక్రమారం వేరే నమ్మి మనం చేసినట్టయితే ఎవరెవరో నమ్ముతున్నాం, తల్లిదండ్రులు చెప్పే ఇంటలేరు. ప్రేమ గుడ్డిది అంటాం కదా. కాకపోతే ఇంట్లో ఏం జరిగిందన్న దానికంటే ముందు మీరు తల్లిదండ్రుల మాటలు వినండి. తల్లిదండ్రులు మీ మీ బాగు కోరే తల్లిదండ్రులు తప్ప ఎవరు కూడా కాదు. కాబట్టి మీ తల్లిదండ్రులు మీ ఉన్నతినే ఆశిస్తారు, మా పిల్లలు బాగుండాలని కోరేది తల్లిదండ్రులే. కాబట్టి తల్లిదండ్రుల మాటలు వినండి. మీరు ఒంటరి నిర్ణయాలు తీసుకోకండి. అంటే మీ వయసు అనుభవం లేదు కాబట్టి మీ తల్లిదండ్రుల మాట వినండి. ఇక ముందు ఇటువంటి కూడా ఎవరు జరగకుండా వాళ్ళ వాళ్ళ ఆలోచనలు ఉండాలా, జరగకుండా మన జాగ్రత్త మనం ఉంటే ఈ అనేది రిపీట్ కాదు. ఇటువంటి రిపీట్ అయింది ఏది జరిగిందో ఇది ఇక ముందు జరగకుండా పోలీసు వాళ్ళు కూడా కొంచెం గట్టిగా ఎవరైతే నిందితుడుండో అతన్ని చూసి దొరకబట్టి దొరికిన తర్వాత కఠినంగా శిక్షించినట్లయితే ఇటువంటి చేయడానికి భయపడే విధంగా ఉండాలి. శిక్ష ఎట్లా అంటే భయపడే విధంగా ఉంటే ఇంకోసారి చేయడానికి జంకుతారు. కాబట్టి అటువంటి చట్టాలను కూడా కొంచెం గట్టిగా మనం ఇప్పుడు వచ్చిన చట్టాలు మారినాయి కాబట్టి ఆ చట్టాలను అమలు కూడా గట్టిగా చేసినట్టయితే ఇక ముందు జరగకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఇన్ఫెక్షన్ వచ్చినట్లున్నాయి ఆసుపత్రిలో అంతా పరారు అంతా పరారైపోయి అక్కడ మిగిలింది ఏంటి అంటే నాగర్ కర్నూలులో జరిగిన విషయం ఇది. ఆసుపత్రిలో బెడ్లపై అన్ని కుక్కలే ఉన్నాయి తప్ప మనుషులు లేరు. వచ్చే మనుషులు కుక్కలను చూసి భయపడి పారిపోతున్నారు. మరి డాక్టర్లు లేరా, మరి అక్కడ స్టాఫ్ ఎవరు లేరా, మరి కుక్కలు మాత్రం హాస్పిటల్ బెడ్ల పైన పడుకున్నాయంటే మరి ఎంత దారుణమైనది. మరి ఈ సీజన్లో పేషెంట్లు లేరు అంటే కుక్కలే మొత్తం అక్కడ పర్యవేక్షిస్తున్నాయి. అంటే మరి డాక్టర్లు పనిచేస్తున్నారని పర్యవేక్షిస్తున్నాయా, డాక్టర్ పర్య అక్కడ స్టాఫ్ సరిగ్గా పనిచేస్తలేదు అని పర్యవేక్షించడానికి వచ్చినట్టున్నాయి. అధికారుల బాధ్యత మొత్తం కుక్కలే తీసుకున్నట్టున్నాయి. కాబట్టి ఇది ఎంతవరకు అన్నది ఒకసారి అక్కడున్న స్టాఫ్ ఏదైతుందో దాని ఇన్ఛార్జ్ డాక్టర్ గారు ఎవరైతే ఉన్నారో వారు దీని మీద దృష్టి సారించి ఇక ముందు ఇది జరగకుండా హాస్పిటల్ ముందే ఇప్పుడున్న ఇన్ఫెక్షన్లు వస్తున్నాయి. అటువంటి టైంలో ఈ కుక్కలన్నీ బెడద అనేది ఎంతవరకు కుక్కలను బాగా బెడదైందని చెప్పేసి కార్పొరేషన్ అనే కుక్కలను జాగ్రత్త తీసి కుక్కలను కొంచెం వేరే దగ్గర వదిలిపెట్టడం జరుగుతుంది. అటువంటిది నాగర్ కర్నూలు ఆసుపత్రి ఇంత దారుణ స్థితికి చేరుకుందంటే అక్కడ ఏదైతే పరిపాలన విభాగం ఉందో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకో వార్త తీసుకున్నట్టయితే హైకోర్టు న్యాయమూర్తికి ఘన స్వాగతం. శనివారం రోజు లోకాయుక్త కార్యక్రమం ఏదైతుందో లోకాయుక్త దాన్ని చూడడానికి, పర్యవేక్షించడానికి, దాంతోపాటుగా ఇక్కడ కోర్టులో జరిగే కార్యక్రమాలు, దాంతోపాటు కొన్ని అంశాల మీద చర్చించడానికి నిజామాబాద్ జిల్లాకు హైకోర్టు న్యాయమూర్తి గారు రావడం జరిగింది. అక్కడున్న పరిపాలన సంబంధించి విషయాలు కొన్ని అక్కడున్న జడ్జి గారితో మిగతా అందరితో చర్చించడం జరిగింది. అంటే ప్రజలకు ఏ విధంగా అయితే మనం ఇంకా రీచ్ అవుతామన్న దాని మీద అక్కడున్న లోటుపాట్ల గురించి కానీ మొత్తం చర్చించేసి సానుకూలంగా స్పందించారు. బాగా అంటే చాలా చే మంచిగా చేస్తున్నారు, మీరున్న స్టాఫ్ కూడా బాగానే ఉండరు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా పైలట్ ప్రాజెక్ట్ కింద ఏదైతే మీడియేటర్స్ కోసం శిక్షణ ఇవ్వడం జరిగిందో ఇప్పుడు మీడియేటర్ సెంటర్స్ కూడా ఏర్పాటు జరిగింది జరిగింది నిజామాబాద్, ఆర్మూర్, బోధన్లో. అదేవిధంగా నిజామాబాద్లో ఇంకా మీడియేటర్ కేంద్రాలు పెంచుతున్నారు. మీడియేటర్స్ పని వాళ్ళని ఉపయోగించుకొని ఈ సమస్యలు ఏదైతే ఫ్యామిలీ విషయాలు కానివ్వండి, మిగతా ఏదైనా విషయాలు ఉన్నప్పుడు చిన్న చిన్న సమస్యలకు అందరూ పోలీస్ స్టేషన్ పోవడము, పెద్ద మనిషి సమక్షంలో చర్చించుకోవడము, సంవత్సరాలు అంటే కుటుంబాలు విడిపోవడం, విచ్ఛిన్నం అవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి అటువంటి చిన్న సమస్యలు కూడా ఏ సమస్య కూడా ఇబ్బంది కలగకుండా మీడియేటర్స్ ఏదైతుందో మీడియేటర్స్ కౌన్సిల్ సెంటర్కి వచ్చినట్టయితే మీడియేటర్ సమక్షంలో సమస్యను సానుకూలంగా స్పందించి పరిష్కరించి కుటుంబాలు విచ్ఛిన్నం కాకుండా కాపాడే అవసరం అంటే జాగ్రత్త తీసుకునే ఏం చేస్తే బాగుంటుంది అన్న సలహాలు ఇస్తారు. కాబట్టి మీడియేటర్ కూడా బాగానే చేస్తున్నారు. ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద మన నిజామాబాద్ జిల్లాను ఎంచుకోవడం జరిగింది. నిజామాబాద్ జిల్లాలో మీడియేటర్స్ కూడా చాలామంది ఉన్నారు. గౌరవ జిల్లా జిల్లా జడ్జి గారు దీన్ని ఇన్సెంటివ్ తీసుకొని హైకోర్టు జడ్జి గారు ఆదేశాల మేరకు ఇక్కడ కార్యక్రమాలు బాగానే చేస్తున్నారు. ఇక్కడ ఉన్న మీడియేటర్స్ కూడా చాలా మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వా వాళ్ళ ధర్మాన్ని నివర్ నిర్వర్తిస్తూ బోధన్, ఆర్మూర్, నిజామాబాద్లో కూడా చాలా కేసులు పరిష్కరిస్తున్నారు. ఇదే స్ఫూర్తితోటి ఇంకా మీరు మంచి చేయాలని చెప్పేసి గౌరవ హైకోర్టు న్యాయమూర్తి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకో వార్త తీసుకున్నట్టయితే ఘనంగా కొండా లక్ష్మణ బాపూజీ వర్ధంతి, అది నిజామాబాద్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా కొండా లక్ష్మణ బాపూజీది రాష్ట్ర ప్రభుత్వం చేయాలన్నది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కుల సంఘాలు వాళ్ళు చాలా ఎవరైతే కుల సంఘాలు పెద్ద మనుషులు ఉన్నారో మిగతా వాళ్ళు ఎన్జిఓలు వీళ్ళందరూ కూడా ఘనంగా పూలమాలతోటి అక్కడ కా ఏదైతే శిలా విగ్రహాలు ఉన్నాయో వాటికి అభిషేకము పూలమాలతో సత్కరించడం జరిగింది. అదేవిధంగా ఇంకో వార్త చూసినట్టయితే గంజాయి గలీజోల హబ్గా మారిందా? ఇది యువత అన్నది పక్కదోవ పట్టడానికి చాలా ఆస్కారాలు ఉన్నాయి. ఎందుకంటే తొందరగా ఆకర్షితులవుతున్నారు. ఇప్పుడు హైదరాబాద్ ఇది కొంచెం గంజాయి అనేది బాగా జరుగుతుంది కాబట్టి ఇక్కడ పోలీసు వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. ఎంతవరకు పోలీసు వాళ్ళు కూడా తీసుకుంటారు చర్యలు, ప్రతి ఒక్కదాన్ని కూడా మన బాధ్యతలను పోలీసు వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం మంచిగా ఉండాలనుకోవాలి తప్ప ప్రతిదీ కూడా మనం వేసి ప్రతి వారు అంటున్నాం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా పోలీసులు ఏం చేస్తున్నారు, కరెక్టే, ఎవరి మనసులో ఏముందో మనం చెప్పలేం కదా. కాబట్టి ప్రతిదానికి పోలీసుల మీద కాకుండా మీరు ఇప్పుడు తల్లిదండ్రులకు నిర పిల్లలను మనం ఏం చూడలేకపోతున్నాం, అటువంటి పోలీసులు ఏం చేస్తారు? ఉన్న పోలీసులు ప్రతి ఒక్క మనిషికి ఒక పోలీసులు పెట్టాల్సిన అవసరం వస్తుంది. అలా కాకుండా పక్కకి ఏం జరుగుతుంది అన్నది ఒకటి మనం చూడాల్సిన అవసరం ఉంది. స్నేహితులు ఎవరైతే ఉన్నారో స్నేహితుల మాటలు నమ్మకండి. అంటే కొందరు మంచి స్నేహితులు ఉన్నారు, కొందరు చెడిపోయే చెడగొట్టే స్నేహితులు కూడా ఉన్నారు. నీకేంది అని చెప్పి చెప్పి ఉంటారు. కాబట్టి మీరు మీ తల్లిదండ్రులు, మీకు ఏ చిన్న సమస్య వచ్చినా మీరు మీ తల్లిదండ్రులతో పంచుకోండి. మీకు ఆప్తమిత్రులు ఉన్నట్టు వాళ్ళతో కూడా పంచుకోండి, మీ బంధువులతో పంచుకోండి. వాళ్ళతో పంచుకుంటే బాగుంటుంది తప్ప ఏదో చిన్న విషయానికి డిప్రెషన్కి వెళ్ళిపోయి మీరు గంజాయికో దేనికో దేనికో అలవాటు అయినట్టయితే మీ ఫ్యూచర్ మొత్తం స్పాయిల్ అవుతుంది. మిమ్మల్ని ఏదైతే ఆశలు పెట్టుకుర్రో మీ తల్లిదండ్రులు వాళ్ళకి ఇబ్బంది, ఒకవేళ పెళ్ళి అయినట్టయితే భార్య పిల్లలకు కూడా ఇబ్బంది. కాబట్టి అటువంటి ఆలోచనలు ఏం చేయకండి, కష్టపడండి, మీ ఫ్యూచర్ మీరు చూసుకోండి, అంతే తప్ప ఈ చిన్న చిన్న దానికి ఇదైతే బాగుండదు. కాబట్టి అని చెప్పేసి యువత ఆలోచించండి ఒకసారి. మీరు ఏంటంటే అటువంటి మీకు సమస్య వచ్చినప్పుడు సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి, అలా సజెషన్ తీసుకోండి, కౌన్సిలింగ్ తీసుకోండి. ఒకటి రెండు సిట్టింగ్లా నాలుగు సిట్టింగ్లా వాళ్ళు సిట్టింగ్లు ఇస్తారు. మీరు బాగుపడడానికి ఇంట్లో ఏమి బాధపడ అవసరం లేదు. అంటే ఆ డాక్టర్ సైకాలజిస్ట్ దగ్గర పోతే వాళ్ళు ఏమనుకుంటారు, మన మిగతా వాళ్ళు ఏమనుకుంటారు, అటువంటి దానికి ఏ బేరీజ్ లేకుండా భయం లేకుండా మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, మీ సమస్యను చెప్పుకోండి. డాక్టర్ గారు మీ సమస్యను క్షుణ్ణంగా విన్న తర్వాత ఖచ్చితంగా మీకు సైకా వాళ్ళకు మీకు సైకాలజీ అంటే కౌన్సిలింగ్ ఇచ్చి కౌన్సిలింగ్లో మీకు మనసులు వెంట మెంటల్లీ మీరు ప్రిపేర్ అయ్యేటట్టు మంచిగా ఉన్నతంగా ఆలోచించే విధంగా వాళ్ళు క్లాస్ చెప్తారు. మీరు అది వినండి, విన్న తర్వాత మీ ఫ్యూచర్ బాగు చేసుకోండి. అదేవిధంగా వరద బాధితులకు తక్షణ సహాయం అందజేయాలని చెప్పేసి ఇంకో వార్త. ఇది సిద్దిపేట హరీష్ రావు లేఖ రాయడం జరిగింది. ఓకే, సాయం చేస్తూ జరుగుతుంది, అక్కడ ఏమేం చేయాలో వాళ్ళు చేస్తూ ఉన్నారు. వీళ్ళు ప్రతిపక్షంగా ఉన్నారు కాబట్టి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఓకే, అక్కడ జరిగే సహాయం అందరే అందుతుంది. చాలామంది దాతలు ప్రభుత్వానికి సహకారం అందిస్తున్నారు, సహాయం చేస్తున్నారు, మిగతా ఎన్జిఓలు కూడా సహాయం చేస్తున్నాయి. తక్షణం అందించాలని చెప్పేసి ఒకటి ఉత్తరం అయితే అంటే లెటర్ అయితే తీయడం జరిగింది. Okay right viewers, thank you. నేను మీ రవీందర్ పటేల్. చూస్తూనే ఉండండి నిరంతరంగా. అదేవిధంగా మా ప్రజా జాగృతి దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. రైట్, ధన్యవాదాలు.